హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నేనైతే మంచిగా ఉన్నారు అనుకుంటున్నాను. సర్లే, ఈ విధంగా ఏం లేదు, సరదా కొంచెం morning breakfast కోసం వచ్చాను. రాగి సంగటి కాదు, రాగి అంబలి రెడీ చేసుకుందామా? కొద్దిగా ఒక బౌల్లోని రాగి పిండి తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత మనకి ఏమనుకోకపోతే దానికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఏమనుకోకపోతే సరదాగా దాని తగ్గట్టు నీళ్ళు కూడా వేసుకోండి సరదాగా ఫ్రెండ్స్. ఏమనుకోకండి, ఫీల్ అవ్వకండి అస్సలు. ఫీల్ అయితే ఫీల్ అయ్యాను, నేనైతే ఫీల్ అవ్వను ఫ్రెండ్స్. కలుపుకొని అలా సరదా కలుపుకుంటే కలుపుకుంటండి, కలుపుకునే ఉండండి. కలుపుకున్నారు కదా, కలుపుకునే ముందు ఒక చిటక చెప్తాను వినండి. ఇప్పుడు నేనైతే ఇప్పుడే కలుపుకుంటున్నాను. మీరు కొంచెం లావు అనుకుంటే ముందుగానే నైట్ కలుపుకుంటే మూత పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అదే బెస్ట్ మనకు విధానం. లావు అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఆ బౌల్లో తగ్గట్టుగా నీళ్ళు వేసుకుంటే దానికి సంబంధించి నీళ్ళు వేసుకోవాలి మనం ఫ్రెండ్స్. నీళ్ళు వేసుకొని నీళ్ళు వేసుకున్నారా ఫ్రెండ్స్? అందరూ రెడీ అయిపోయి, నేనైతే రెడీ అయిపోయాను. ఆ నీళ్ళు వేసుకునే తర్వాత మేము ఆల్రెడీ కలుపుకున్నాను కదా, అది కొంచెం మళ్ళీ మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఉండలు లేకుండా కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకున్నారు కదా, రెడీ అయిపోయాను. నేనైతే రెడీ. ఇప్పుడు మరుగుతున్నాయి నీళ్ళు. అలాగే మరిగే టైంలోనే మనం ఏం చేయాలనుకుంటే నేను కలుపుకున్న దాంట్లో అందులో వేసుకోవాలి రాగి పిండి. కలుపుకున్నారు కదా, కొద్దిగా దానికి సరిపోయింది. నాకైతే కొంచెం వాటర్ తక్కువ వేసుకున్నాను. నేనైతే ముందే వేసుకున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ వేసుకుంటున్నాను కొద్దిగా వాటర్ వేసుకున్నాను కదా. అలా కలుపుతూనే ఉండాలి. కలపండి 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 కలపండి. మా కూతురు వచ్చేస్తుంది, దొంగ కూతురు. అది ఇప్పుడు వచ్చిందంటే ఆ రాగి అంబలంతా తాగేస్తుంది నాకన్నా ముందే. ఇంకో కూతురు ఉందండి, అది చిన్న కూతురు అనుకో, దొంగ కూతురు. ఇది పెద్ద దొంగ కూతురు. ఎందుకనే ముందు ఆ మరుగుతుంది చూసారా, అంబలి మరుగుతూనే ఉంటుంది. ఆ మరిగే విధానంలోనే ఎక్కువసేపు పొయ్యి మీద ఉంచకండి ఫ్రెండ్స్. మరుగుతుంటే మరుగుతుంటే అలా చూస్తూనే చూడాలనిపిస్తుంది. కానీ ఫ్రెండ్స్, మరిగిన తర్వాత మరుగుతూనే ఉంటుంది. మరిగిన తర్వాత ఏమనుకోకపోతే హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఎంత చల్లగా ఉంటే అంత చల్లగా ఉంటుంది. మేమైతే మరిగిన తర్వాత కొంచెం కప్పుల్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. కప్పుల్లో తీసుకొని మా ఆవిడ నేను మాకు ఇద్దరు కూతురు తాగేస్తున్నాం. బాయ్ ఫ్రెండ్స్, మీరు మీరు వండుకొని తినండి ఇంటికాడ.